నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమ్మమ్మ. ఈరోజు మన అమ్మ సొసైటీ గురించి అయితే ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి.
మీకు
తెలుసు, నేను ఏదైనా అనుకుంటే అంత తొందరగా అంత ఈజీగా వదిలిపెట్టను అని.
అమ్మ
అమ్మ సొసైటీలో నాతో పాటు ఉన్న నెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇతర ఇతర దూర ప్రాంతాలలో ఉండడం వల్ల మంచిర్యాలలో చేయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయినా కానీ నేను వదలకుండా ఎప్పుడో ఒకప్పుడు వీలు చేసుకొని మరీ చేస్తున్నాను. కానీ ఇలా ఎప్పుడో ఒకప్పుడు అమ్మ సొసైటీ కనబడితే బాగుండదు. మన పేరే అమ్మ సొసైటీ. మనం అమ్మ ఎప్పుడో ఒకసారి మనతో ఉంటే హ్యాపీగా ఉంటామా, అమ్మతో ఎప్పుడు ఉంటే హ్యాపీగా ఉంటామా? అందుకనే అమ్మ సొసైటీ ఎప్పుడూ నలుగురు నోట్లో నాలాలి. అదేనండి, నలుగురి నోటి మాటతో అమ్మ సొసైటీ అన్న పేరు రావాలి. అలా మనము ప్రయత్నిస్తూనే ఉండాలి. దానికోసం మేము కొత్తగా ఒక నిర్ణయం తీసుకున్నాము. అందరూ ఒకే దగ్గరికి వచ్చి చేయాలంటే ఇబ్బంది అవుతుంది. మరి ఎవరున్న ప్రాంతాలలో వాళ్ళు చేయాలంటే ఈజీయే కదా. అట్లా కొద్దిగా ఆలోచించి అయితే నిర్ణయించుకున్నాం. ఎక్కడైతే ఏముంది, మన అమ్మ సొసైటీ పేరు మీద ఎంతో కొంతమంది కడుపు నిండా అన్నం తినాలి, అది మనకు కావాలి.
మన
మన మంచిర్యాలతో పాటు ఇప్పుడు హైదరాబాదు, విజయవాడ కూడా ఫుడ్ డొనేషన్ అమ్మ సొసైటీతో అన్నదాన కార్యక్రమాలు చేయాలని ఫిక్స్ అయిపోయాం.
అంతేకాదండి,
అంతేకాదండి, ఇప్పుడు అమ్మ సొసైటీలో ఉన్న నెంబర్స్ వాళ్ళ పిల్లల పుట్టినరోజులు కానీ, లేదు అంటే వాళ్ళ స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఏదో ఒక మంచి కొత్త నిర్ణయం తీసుకోవాలని కూడా మేము నిర్ణయించుకున్నాం.
ఆ నిర్ణయమే
నిర్ణయమే మా ఫ్రెండ్ అంటే అమ్మ సొసైటీ నెంబర్ సరిత వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా హైదరాబాదులో స్టార్ట్ చేశాది అమ్మ సొసైటీ. చూసారు కదా, మా ఫ్రెండ్ పాప వాళ్ళ బర్త్డే సందర్భంగా ఈ రోజు నుంచి హైదరాబాదులో అమ్మ సొసైటీ అన్నదాన కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. ఇక విజయవాడలో అమ్మ సొసైటీలోని నా ఫ్రెండ్ ఇంకో నెంబర్ వాళ్ళ కూతురు పుట్టినరోజు సందర్భంగా విజయవాడలో కూడా మొదలయ్యాయి మన అమ్మ సొసైటీ అన్నదానాలు.
ఆశాశ్రీకి many more happy returns of the day. పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. Happy birthday.
అన్నదాత సుఖీ భవ.
చూశారు కదా, ఇక మన మంచిర్యాలలో అయితే నేనున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ మంత్లో నా పాప బర్త్డే ఉంది. నేను కూడా ఒక మంచి నిర్ణయంతో మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.
అమృతహస్తం వెల్ఫేర్ సొసైటీలో ఉదయం అల్పాహారం అందిస్తున్న అమ్మ సొసైటీ సభ్యులకు అమృతహస్తం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అమ్మ సొసైటీ స్థాపించినప్పటి నుంచి ఎంతోమంది నిరుపేదలకు, అవసరమున్న వారికి అమ్మ సొసైటీ తరపున సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న అమ్మ సొసైటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇదండి వీడియో. అంటే మన అమ్మ సొసైటీ రెగ్యులర్గా చేసే అన్నదానాలు కాకుండా మా మా ఇళ్లలో జరిగే స్పెషల్ అకేషన్స్కి ఏదో ఒక కొత్త మంచి నిర్ణయాలు తీసుకుందామని కూడా మేము ఫిక్స్ అయిపోయాం. మరి మేము తీసుకున్న నిర్ణయం ఎలా ఉంది? ఇంకా ఏదైనా మీరు సజెషన్ ఇవ్వగలుగుతారా? ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా అమ్మ సొసైటీని మమ్మల్ని ఇంకా ముందుకెళ్ళాలని బ్లెస్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతు మమ్మ.